హలో అందరికీ నమస్తే. ఐపీఎల్ మరో వారం రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. మన ఎస్ఆర్హెచ్ తన ఫస్ట్ మ్యాచ్ మార్చ్ ఇరవై మూడు కోల్కతాతో ఆడబోతుంది. మన ఎస్ఆర్హెచ్కి ఉన్న పెద్ద సమస్య నలుగురు ఫారెన్ ప్లేయర్స్. మొత్తం స్క్వాడ్లో ఎనిమిది మంది ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. ఎస్ఆర్హెచ్ టీం నలుగురు పిక్ చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి అదే పెద్ద ఛాలెంజ్. ఈరోజు వీడియోలో నేను నా ఒపీనియన్ ప్రకారం ఎస్ఆర్హెచ్ ఆడబోయే నలుగురు ఫారెన్ ప్లేయర్స్ని గెస్ చేస్తాను. మీరు కూడా గెస్ చేస్తే ఆ నలుగురు ఫారెన్ ప్లేయర్స్ ఎస్ఆర్హెచ్ ఆడబోయే టీంకి కమెంట్స్లో మెన్షన్ చేయండి. ముందుగా నేను పిక్ చేసుకునే S R H first foreign player captain cum bowler, ఐపీఎల్లో సెకండ్ హైయెస్ట్ ప్రైస్ పెట్టి కొనుక్కుంది S R H owner Pat Cummins. Pat Cummins రీసెంట్గా మంచి ఫామ్లో ఉన్నాడు. కెప్టెన్గా, బౌలర్గా, టీ ట్వంటీలో మంచి బ్యాట్స్మెన్గా కూడా యూజ్ అవుతాడు. సో నేను పిక్ చేసుకుంటున్నాను ఫస్ట్ ఫారిన్ ప్లేయర్ ఎస్ఆర్హెచ్కి ప్యాట్ కమిన్స్. అలాగే సెకండ్ ఫారిన్ ప్లేయర్ నేను పిక్ చేసుకుంటున్నాను హెన్రిక్ క్లాసెన్. హెన్రిక్ క్లాసెన్ మనకి లాస్ట్ సీజన్స్లో ఎస్ఆర్హెచ్కి కీపర్గా మంచి పించ్ హిట్టర్ బ్యాట్స్మెన్గా ఆడాడు. నా ఉద్దేశం ప్రకారం మనకి మంచి second player Heinrich Klaasen, keeper cum batsman. అలాగే number three number three and four కొంచెం కన్ఫ్యూజన్. చాలామంది ప్లేయర్స్ నుంచి మనము ఇద్దరిని పిక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నెంబర్ త్రీగా ఐడెన్ మార్క్రమ్ పిక్ చేసుకుంటున్నాడు. ఐడెన్ మార్క్రమ్ మంచి consistent batsman, middle order batsman, hit చేయగలుగుతాడు, డిఫెండ్ చేయగలుగుతాడు. అలాగే లాస్ట్ సీజన్లో ఎస్ఆర్హెచ్కి కెప్టెన్గా కూడా చేశాడు. సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్లో విన్నింగ్ కెప్టెన్. సో నా థర్డ్ ఆప్షన్ ఫారిన్ ప్లేయర్గా ఐడెన్ మార్క్రమ్. అలాగే ఫోర్త్ ఇక్కడ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. మేబీ ఎస్ఆర్హెచ్ కూడా ఈ త్రీ ఆప్షన్సే పెట్టుకొని ఉంటుంది. నెంబర్ ఫోర్ అనేది మనకి ఇప్పుడు బిగ్ క్వశ్చన్ మార్క్. చాలా మంది ప్లేయర్స్ దీనికి పోటీ పడతా ఉండవచ్చు. ఆల్రెడీ మనకి పేస్ బౌలింగ్లో ఒక ఫారెన్ ప్లేయర్ తీసుకున్నాము, నో ప్రాబ్లం. ఇప్పుడు మనకి ఇండియా తరపున అలాగే లోకల్ ప్లేయర్స్గా ఎస్ఆర్హెచ్కి చాలా పేస్ బౌలర్స్ ఉన్నారు. భువనేశ్వర్, నట్టు, ఉమ్రాన్ మాలిక్, నితేష్ కుమార్, ఇలా చాలామంది ఉన్నారు. సో మనము ఇంకా ఫారిన్ పేస్ బౌలింగ్ ఆప్షన్ అవసరం లేదు. అలాగే స్పిన్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే స్పిన్ ఆప్షన్స్లో మనకి ఆల్రెడీ శ్రీలంకన్ ఆల్రౌండర్ మంచి స్పిన్నర్ హసరంగా ఉన్నాడు. హసరంగా ఫారిన్ ప్లేయర్గా సెలెక్ట్ చేసుకోవాలా లేదో అనేది కూడా ఇప్పుడు ఇక్కడ కన్ఫ్యూజన్. హసరంగా ఒక మంచి స్పిన్నరే అవ్వచ్చు, కానీ బ్యాట్స్మెన్ కాదు. సో నేను ఫోర్త్ ఫారిన్ ప్లేయర్గా గ్లెన్ ఫిలిప్స్ని పిక్ చేసుకుంటున్నాను. గ్లెన్ ఫిలిప్స్ స్పిన్ కూడా వేయగలుగుతాడు, మంచి Down the order batsman, మంచి హిట్టర్. రీసెంట్గా న్యూజిలాండ్కి ఫైవ్ వికెట్స్ హాల్ కూడా తీసుకున్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు. సో నా fourth foreign player option Glenn Phillips. ఒకవేళ మనము ఇంపాక్ట్ ప్లేయర్ కావాలనుకుంటే ఇక్కడ ఎస్ఆర్హెచ్కి ఎక్కువ ఫారెన్ ప్లేయర్స్ పర్చేస్ చేసింది. సో ఇంపాక్ట్ ప్లేయర్గా మనం ఫారెన్ ప్లేయర్ పెట్టలేము. ఆల్రెడీ ముగ్గురు మినిమం అవుతారు, ముగ్గురు కన్నా ఎక్కువ ఉంటే మనము ఫారెన్ ప్లేయర్ ఇంపాక్ట్ ప్లేయర్ పెట్టలేము, ఇండియన్ ప్లేయరే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇంపాక్ట్ ప్లేయర్ ఇక్కడ మనం పక్కన పెట్టాల్సి వస్తుంది. ఇది నా ఫోర్ ఫారెన్ ప్లేయర్ చాయిస్ అన్నమాట. Number one Pat Cummins, number two Heinrich Klaasen, number three Aiden Markram, number four Glenn Phillips. మీరు ఫోర్ ఫారెన్ ప్లేయర్స్ ఏమనుకుంటున్నారో కామెంట్స్లో మర్చిపోకుండా అసలు మెన్షన్ చేయండి. అలాగే మనకి next two months I P L season ఉండబోతుంది. ఈ ఛానల్లో ఐపీఎల్ వీడియోస్ పోస్ట్ చేస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.